ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కార్తీక మాసం సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిలో వెలిసినటువంటి ఆ దుర్గాదేవిని నేను మీకు చూపిస్తున్నానండి. అమ్మలగన్న యమ్మ బెజవాడ కనకదుర్గమ్మ, ఆ తల్లి దర్శనాన్ని చేసుకోండి, ఆ తల్లిని వీక్షించండి. కృష్ణవేణమ్మ ఒడిలో ఆ తల్లి ఎల్లప్పుడూ ఇంద్రకీలాద్రి కొండ మీద కొలువుదీరి ఉందండి. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. వేలాది కోట్ల భక్తజనులకు అభయహస్తాన్ని కురిపిస్తూ ఆ తల్లి దుష్టులను శిక్షిస్తూ శిష్టులను రక్షిస్తూ విజయవాడ కొండ మీద కొలువుదీరి ఉందండి బెజవాడ కనకదుర్గాదేవి. విజయవాడలో వెలిసి ఆ తల్లి విజయ కనకదుర్గాదేవి కూడా అయిందండి. చూడండి ఆ తల్లి ఎంత చక్కగా కొలువుదీరి ఉన్నారో. ఓం శ్రీమాత్రే నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీలైతే ఒకసారి మీరు కూడా బెజవాడ ఇంద్రకీలాద్రికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవటానికి ట్రై చేయండి. ఓం కనకదుర్గాయై నమః. ఓం కనకదుర్గాదేవియే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవియే నమః.